పూరి ఆలయంలో జరిగిన ఈ సంఘటన వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పూరిలో నైవేద్యం పెట్టాక అక్కడ ఉన్న పూజారులు చేతిలో నీళ్లు పోసుకొని స్వామివారి ముఖాన్ని వాళ్ళ చేతిలో చూస్తారు. ఆ ముఖం చూస్తేనే స్వామివారు నైవేద్యం స్వీకరించినట్లు. కానీ 1890లో ఒకసారి ఆ నీటిలో స్వామివారి ముఖం కనిపించలేదు. దాంతో భయపడిపోయిన పూజారులు అక్కడి రాజు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా వివరిస్తారు. అప్పుడు రాజు అక్కడికి వచ్చి వేరే రుచికరమైన వంటలన్నీ చేపించాడు. కానీ ఎన్ని పెట్టినా మాత్రం స్వామివారి ముఖం కనిపించలేదు. దాంతో స్వామివారి నైవేద్యం స్వీకరించే వరకు నేను కూడా ఏమీ తినను అంటూ ఆ రాజు ఆ గుడిలోనే పడుకుంటాడు. అప్పుడు ఆయన కలలో జగన్నాథుడు ప్రత్యక్షమయ్యి, రాజా, పక్క వీధిలో ఉన్న వేదమాత అనే ఒక ముసలావిడ ఎంతో ప్రేమతో నన్ను పిలిచింది. కాబట్టి ఆమె చేసిన వంట తినడానికి ఇంటికి వెళ్ళాను. అంతేకాని మీరు పెట్టిన ఆహారం నాకు నచ్చక కాదు. నాకు ఇప్పుడు నైవేద్యం పెట్టండి, తింటాను అని కలలో అడుగుతారు. ఆ వెంటనే రాజు మేల్కొని పూజారుల దగ్గర మళ్ళీ నైవేద్యం పెట్టిస్తాడు. అప్పుడు స్వామివారు నైవేద్యం స్వీకరించిన వెంటనే ఆయన ముఖం నీళ్ళల్లో కనిపిస్తుంది. జై జగన్నాథ్.